నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి విజయ్ దేవరకొండ గారిది Kingdom అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై Kingdom అనే మూవీలా బై ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఒక ఏరియా ఉంది, లైక్ కొన్ని సీన్స్లో శ్రీలంక అని చూపిస్తారు. సో పక్క పెడదాం. ప్రస్తుతానికైతే వారు ఫైట్స్ మాఫియా అన్నట్టు అయితే ఇక్కడ చూపిస్తారు అనమాట. సో దీంట్లో వాళ్ళ బ్రదర్ ఉంటారన్నమాట. సో వాళ్ళ బ్రదర్ని కాపాడుకోవడానికి ఆ మాఫియాని నాశనం చేయడానికే మనని స్పై లాగా పోతాడు అన్నమాట. స్టార్టింగ్ చెప్పేస్తే స్పై లాగా పోతాడు అనేసి అయితే పోయి. సో ఫైట్ సీన్స్, ఎలివేషన్స్, షార్ట్స్ కానీ చాలా ఉంది. నాకు తెలిసి విజయ్ దేవరకొండ గారు ఈ మూవీ కోసం అయితే చాలా కష్టపడ్డారు పోయి. ట్రైలర్లో చెప్పేస్తారు మీ అన్న అంటుండ అనేసి అయితే పోయి. సో అనిరుద్ధ్ గారి మ్యూజిక్ మాత్రం పోయి పర్ఫెక్ట్ సిక్లు ఉంది, ఎక్కడ కూడా అంత తెక్కలేదు. అండ్ ఆ ఎమోషన్, ఆ ఫీల్ విజయ్ దేవరకొండ గారిది ఇలా బాగా అచ్చొస్తుంది అనమాట. దేనికన్నా రెడీ ఏదైనా చేసేస్తా అన్నట్టు వాళ్ళ అన్న కోసం అనేసి. సో బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ ప్యూర్ ఏమంటారు మాస్ అనమాట భయ్, లైక్ మాఫియా అన్నట్టు. అండ్ ఎండింగ్లో కూడా డైలాగ్ ఇస్తాడు అనమాట భయ్, ఏంది అక్కడ పోయిన వాళ్ళ భూ మట్టిలో ఏముంది, అక్కడ పోయిన వాళ్ళకి ఈడే రాజులాగా అయిపోయినా ఒక డైలాగ్ వస్తుంది. వాళ్ళే రాష్ట్ర వాళ్ళకి రాజులాగా కూర్చున్నా అనేసి. అంటే వాళ్ళకి ఇంకా గ్యాంగ్స్టర్ లాగా అవుతాడు. అంటే నాకు పుష్ప లాంటి వైబ్స్ లాగా కనిపిస్తున్నాయి. ఎందుకు పుష్పలాగా వైబ్స్ కనిపిస్తున్నాయి అంటే ఇక్కడ మనకి ఒక సిండికేట్ లాగా ఉంటారు కదా, సో అక్కడ కింగ్డమ్లో సేమ్ అట్లనే రౌండ్ టేబుల్ లాగా వేసుకొని కూర్చుంటారు. సో వాళ్ళు కూడా గన్స్ పెడతారు అన్నమాట. సో ఇది ఏమి ఇది కూడా అట్లనే ఉంటుంది అయింది అన్నట్టు అయితే అనిపిస్తుంది, ఆ ఫీల్ వస్తుంది. మనం డైలాగ్ చూసుకుంటే కూడా ఈంద్ర అక్కడికి రాక్షసులాగా అంటే వాళ్ళకే రా రాజులాగా అయిపోయింది అన్నాడు ఒక డైలాగ్ ఉంటుంది. ఏంది ఆ ట్విస్ట్ ఏంది అనేది అయితే మనం థియేటర్లో తెలుస్తుంది. ప్రస్తుతానికి మాత్రం మూవీలో మొత్తం యాక్షన్ సీక్వెన్సెస్, ఫైట్స్ అవి ఇవి నెక్స్ట్ లెవెల్ అనమాట. అవి ఈ ఏంది ఆ ఎలివేషన్ షాట్స్ కానీ ఫైట్స్ కానీ బాగున్నాయి. అండ్ ఇక్కడ మధ్యలో ట్రైబల్ది ఫైట్స్ కూడా ఉన్నాయి, ట్రైబల్వి కూడా ఉన్నాయి. ఆ మిస్టరీ ఏందనేది మాత్రం మనకి ట్రైలర్లో తెలియదు, థియేటర్లో మూవీ చూసినాక తెలుస్తుంది. సో థియేటర్లో మూవీ వాచ్ చేయమంటాను. ప్రస్తుతానికైతే మాత్రం ట్రైలర్ మాత్రం చాలా ఎక్సైట్ ఉంది, హైప్ ఉంది అండ్ బాగుంది భయ్. టైటిల్ రివీలింగ్ కూడా ఎండింగ్లో Kingdom అనేసి చాలా బాగుంది. So one of the good movies అంటారు, వాచ్ చేయండి. అది కూడా ఈ వీకే వస్తుంది, జూలై థర్టీ ఫస్ట్ రోజునే ఈ వీక్లో థియేటర్స్లోనే అవైలబుల్ కూడా పోయి పర్చ్. అండ్ మర్చిపోయినా నేను రికార్డింగ్ చేసినప్పుడు టికెట్స్ స్టార్ట్ అయిపోయినాయి అంట. సో ఒకవేళ ఇట్లా మీరు టికెట్లు బుక్ చేయకపోతే ఇప్పుడే బుక్ చేసేసుకోండి మీరు. సో అదనమాట మూవీకి సంబంధించిన రివ్యూ. నాకు అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఆబ్వియస్లీ నా ఛానల్ అయితే మీకు అంతా తెలిసిందే, ఫస్ట్ పబ్లిక్ టాక్ వస్తుంది, దాని తర్వాత నెక్స్ట్ డే నా రివ్యూ వస్తుంది. సో వెయిట్ చేయండి నా రివ్యూ కోసము. పబ్లిక్ టాక్ అయితే అదే రోజు మధ్యాహ్నం కల్లా నేను అప్లోడ్ చేసేస్తాను. అండ్ అదే ఇది ఈ మూవీకి సంబంధించిన రివ్యూ. నచ్చి మంచి నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.